గణేషా నర్మహ గాయత్రి దేవి యర్మ మహా సరస్వతి యహ మాతాపితృర్మహ ముందుగా ప్రేక్షక వీక్షణ భాషలందరికీ కూడా నమస్కారం ఇరవై రెండో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు ఈ వారం మీకు అనేక రకాల సమస్యలు ఎదురయ్యే పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి కొంచెం గ్రహగతులు అనుకూలంగా లేదు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ వారం ముఖ్యంగా ధన సంబంధమైనటువంటి విషయాలలో మంచి మంచి అవకాశాలు పోగొట్టుకోవడం రుణపరమైనటువంటి సమస్యలు పెరగడం ఆర్థిక ధన నష్టాలు పెట్టుబడులలో నష్టాలు ఆకస్మిక పరమైనటువంటి ప్రయాణాల వల్ల ఇబ్బందులు కుటుంబ సభ్యుల వల్ల ఖర్చులు విపరీతంగా పెరగడాలు అనారోగ్య సమస్యల వల్ల ఖర్చులు పెరగడాలు ఎందులోనైనా డబ్బులు ఇన్వెస్ట్మెంట్లు చేస్తే పోవడాలు లేదా షేర్లో ట్రేడింగ్లోను బెట్టింగ్లో పెట్టిన డబ్బులు పోవడాలు లేదా ఎవరికైనా ఇస్తే తిరిగి రావకపోవడాలు ముండి బకాయలు పెరిగిపోవడానికి జరిగే ఉన్నాయి కాబట్టి ఆర్థిక వ్యవహార విషయాలు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే కుటుంబ పరమైనటువంటి వ్యక్తులకి అనారోగ్య సమస్యల వల్ల హాస్పిటల్ పాలయ్యేటటువంటి పరిస్థితుల వల్ల ఖర్చులు పెరిగే ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి అలాగే ఉద్యోగస్తులు కూడా అధిక శ్రమ ఊహించని మార్పులు ఉద్యోగపరంగా ఇబ్బందులు మానసిక అశాంతి కనపడుతోంది అలాగే కొంచెం మీరు కూడా ఉద్యోగ కార్యాలయాల్లో సరిగ్గా బాధ్యత వహించకపోవడం వల్ల కూడా సమస్యలు ఉన్నాయి జాగ్రత్త ఇక ఈ వారం అంతా కూడా అనారోగ్య సమస్యలు కానీ లేదా ఆహారపరమైనటువంటి లౌల్యం వల్ల ఏది పడితే అది తినడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ లాంటివి కానీ లేదా అనేక రకాల శారీరక రుగ్మతలు రావడం కానీ జరిగే ఉన్నాయి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి ఇక ఏదైనా నిరుద్యోగులు ఇంటర్వ్యూలోకి వెళ్ళినా లేకపోతే ఏదైనా వ్యవహారాలు చేసినా కూడా మీకు చేదు వార్త ఎదురయ్యే అవకాశం ఉండేది ఇంటర్వ్యూలో నిరాశ కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా మంచి వారిని అపార్థం చేసుకోవడం ఇష్టమైన వాళ్ళని దూరం చేసుకోవడం మేము మీ మీ మేలు కోరేటటువంటి వారితో గొడవలు పెట్టుకోవడం లాంటివి కనపడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే మాట్లాడేటప్పుడు కూడా ఏది మంచి ఏది చెడి ఆలోచించి మాట్లాడకపోతే కనుక అనవసరమైన ఇబ్బందులు ఇరుక్కుంటారు కాబట్టి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి మంచి అవకాశాలు పోగొట్టుకుంటారు దానివల్ల అలాగే మంచి మంచి ఆలోచనలు వస్తాయి మంచి మంచి నిర్ణయాలు వస్తాయి కానీ అవి అమలు చేయడం కష్టమైపోతుంటుంది రెండోది కొంచెం బద్దకము లేజెన్స్ కూడా పెరిగిపోతుంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి లేదా అనవసరమైనటువంటి మాటలు మాత్రం మాట్లాడకండి అయితే మీకన్నా చిన్నవారితో గొడవలు పెట్టుకోవడం వల్ల కూడా పరువు నష్టం కనపడుతుంది కాబట్టి చాలా జాగ్రత్త చెడ్డవారిని లేదా మీకు డబ్బులు ఇవ్వలేనటువంటి వాళ్ళని లేదా పిషిని కొట్టి వాళ్ళని మీరు డబ్బులు అడిగారు అనుకోండి వాళ్ళు ఇవ్వకపోవసరి కదా మీరు అనవసరంగా అభాసుపలు అవుతారు కాబట్టి అవమానానికి గురే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఏదైనా డబ్బులు అవసరమైతే ఇచ్చేవాళ్ళని తప్ప ఎవరి పడితే వాళ్ళు అడగండి లేదా లావాదేవీలు ఎవరితో చెల్లిపోయినా జాగ్రత్తగా ఉండాలి వారం ముఖ్యంగా వ్యాపారస్తులకు వ్యాపారంలో కొంచెం ఒడిదుడుకులు తగ్గుతాయి చెప్పచ్చు ఉద్యోగ ప్రయత్నాల్లో కొంచెం అన అందంధ మాత్రమైనటువంటి ప్రయత్నాలు సఫలీవృతమవుతాయి ఇక వ్యాపారాల్లో కొద్దిపాటి చికాకులు రుణపరమైన సమస్యలు మాత్రం ఉంటాయి తప్పదు ఏవైతే కూడా ఆర్థికంగా మాత్రం చాలా జాగ్రత్తలు వహించాలి అలాగే అనుకోని ప్రయాణాలు అనుకోని ఖర్చులు మాత్రం ఎదురవుతాయి విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది వివాహ శుభకార్యాలు ఆలస్యం అవడము లేదా సంబంధాలు చివరిదాకా వచ్చి ఆగిపోవడము అలాగే కొంతమందికి సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఇబ్బందులు తలతడం విష్కరి అవుతుండడం లాంటివి లేదా వివాహాది శుభకార్యాల విషయాలు అనేక రకాల సమస్యలు రావడము భార్యాభర్తల మధ్య తగాదాలు ప్రేమికుల మధ్య తగాదాలు ఎక్కువైపోయే ఉన్నాయి అలాగే ఆస్తి వివాదాలు కానీ కోర్టు వివాదాలు కానీ ఒక కొడుక్కి రాకపోవడం వల్ల సాగిపోవడము ఎన్ఆర్ఎల్ ఇతర దేశాలు ఉండే భారతీయులందరికీ కూడా ఉద్యోగ ఉద్యోగాలు పోయే అవకాశాలు ఉద్యోగ గండాలు కూడా కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి అలాగే ఇష్టమైన వాళ్ళతోటి ప్రేమించిన వాళ్ళతోటి వివాహం దాకా వచ్చినటువంటి పరిస్థితులు మళ్ళీ వెనక వెళ్ళిపోవడం చెడిపోవడం జరిగే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త అలాగే మీ పిల్లలు మీ మాట వినకపోవడం కానీ పిల్లల వల్ల సమస్యలు తలతడం కానీ పిల్లలు మీకు సమస్యలు తీసుకురావడం వల్ల కానీ మనశ్శాంతి కోల్పోయే అవకాశాలు ఉన్నాయి అలాగే ప్రేమికుల మధ్య మనస్సు మనస్పదలు దూరం జరిగే అవకాశాలు క్రమశిక్షణ లేని జీవన విధానం వల్ల సమస్యలు భార్యాభర్తల మధ్య అనవసరమైన మనస్పదలు కనబడతాయి అలాగే ఏదైనా గృహ నిర్మాణ పనులు లాంటివి జరుగుతుంటే కనుక అవి కూడా అవడం ఖర్చులు పెరిగిపోవడం జరిగే అవకాశాలు ఉన్నాయి చిన్న చిన్న వాహన ప్రమాదాలు ఉన్నాయి చాలా జాగ్రత్తగా ఉండాలి వారం తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నా అనవసరమైన వాటిలో పెట్టుబడులు పెట్టినా ఎక్కువ ఇబ్బందులు పడతారు మద్యపానం ధోమపానం వ్యసన పనులందరికీ కూడా అనారోగ్య సమస్యలు పాలయ్యే అవకాశాలు ప్రమాదాలు ఉన్నాయి శస్త్రచికిత్స అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి వాటిని దూరంగా పెట్టడం మంచిది విలువైన వస్తువులు లేదా బంగారుపు ఆభరణాలు లేదా తాళాలు డాక్యుమెంట్స్ లాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి దొంగతనాలకి గురవడం కానీ కనిపించకుండా పోవడం కానీ జరిగే ఉన్నాయి వాహనాలు వస్తువులు విషయాలు కూడా జాగ్రత్త తీసుకోండి విద్యార్థులు విద్యార్థులు చదువు పట్ల ఏకాగ్రత కొంచెం తగ్గుతుంది వ్యామోహాలు బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయాలు పని ఒత్తిడి పెరగడంతో పాటుగా ఉద్యోగ సమస్యలు అధికమవుతాయి స్త్రీలకి మానసిక పరమైనటువంటి బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియని పరిస్థితులు నిరక్తి ఆలోచనలు పెరిగిపోతాయి జాగ్రత్తగా ఉండాలి వ్యాపారస్తులకి అంతంత మాత్రమే వ్యాపార లాభాలు తప్ప పెద్ద విశేషంగా కనపడడం లేదు పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు నష్టాలు ఉన్నాయి అడే రంగాల వ్యాపారస్తులు కూడా ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి ఏది ఏమైనా కూడా ఈ రాశిలో ఉండేవారు మీ పర్సనల్ జాతకంలో కూడా గ్రహాలు ఎలా ఉన్నాయి లేదా దశలు ఏం నడుస్తున్నాయి లేదా జాతకంలో ఏదైనా దోషాలు ఉన్నాయా అనేటటువంటిది ఒక్కసారి చెక్ చేయించుకుని దానికి సంబంధించినటువంటి పరిహారం ఎలా ఉన్నా చేయించుకుని ముందకు వేసినట్లయితే మీకు రాబోయే రోజుల్లో శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలు చేయించడం కానీ చేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఏ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాదులు ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము ఉంటుంది అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో సమస్యలు కానీ లేకపోతే వివాదాలు కానీ కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లేకపోతే ఏదైనా ఆస్తి వివాదాలు ఇరుగు పొరుగు వారితోటి లేదా శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత శత్రువులు పెరగడము లేకపోతే ప్రేత పిషాజాతి భయాలు ఇలాంటి ఆందోళనలు ప్రయోగాలు లాంటి లక్షణాలు ఏమైనా ఉన్నట్టయితే పట్టకపోవడం పీడకల రావడం లాంటివి ఉంటాయి కనుక అలాంటి వాటి అన్నిటికీ కూడా ఇలాంటి సూర్యని దుర్గా యంత్రం ఉంటుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేరును మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు పరిహారాలు అలాగే వాటికి సంబంధించి జపతర్పణ హోమాలు చేయించి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తామో అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూమ్ మీకు రిప్లై ఇస్తాం లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభవస్తునిత్యం లోకాసమస్త సుఖినో భవంతు స్వస్తి